తమ భూమిని అక్రమంగా ధరణిలో నమోదు చేసుకున్నారంటూ ఓ బాధిత కుటుంబీకులు ప్రజావాణిలో ఫిర్యాదు చేశారు. karimnagar రూరల్ మండలం ఇరుకుళ్లకు చెందిన బాధితులు తమకు అమ్మిన వారే తమను మోసం చేశారని అధికారులను విన్నవించుకున్నారు. ధరణిలో అక్రమంగా నమోదు చేసుకున్నారని ఆరోపించారు. అధికారులు తక్షణమే స్పందించి తమ కుటుంబానికి న్యాయం చేయాలని కోరుతున్నారు.
karimnagar జిల్లా ఇరుకుల్ల గ్రామానికి చెందిన బలుసుల లక్ష్మయ్య, బలుసుల రాజయ్యతో పాటు వీరిద్దరి కుమారులకు survey number twenty five A twenty two నుండి two twenty seven by B two thirty two by B త్రీలలో గల ఎకరం ఇరవై ఒక్క గుంటల స్థలం చెందుతుంది. వీరందరికీ ఈ భూమిలో సమాన భాగాలుగా హక్కులున్నాయి. పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదవ సంవత్సరం నుండి ఈ భూమిలో వ్యవసాయం చేసుకుంటూ ఉండగా ధరణిలో నమోదు చేసుకునేందుకు అప్పటి ప్రభుత్వం మార్పులు చేర్పులకు అవకాశం కల్పించకపోవడంతో ధరణిలో నమోదు కాలేదు. ఈ స్థలాన్ని సాదా బైనామా ద్వారా కొనుగోలు చేయగా ధరణిలో సాదా బైనామా ఆప్షన్ లేకపోవడంతో భూమి అమ్మిన వారే ఈ స్థలంపైన కన్నేశారు. ఫిబ్రవరి పన్నెండు రెండు వేల ఇరవై రెండులో తహసీల్దార్కు దరఖాస్తు ఇచ్చి ధరణిలో పేర్లు నమోదు చేయాలని కోరామని బాధితులు తెలిపారు. తమకు భూమి అమ్మిన వారే వారి పేరును ధరణిలో దొంగతనంగా ఈ మధ్యనే నమోదు చేసుకున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. ఎలాంటి ఎంక్వైరీ చేయకుండా భూమిని అమ్మిన వారి పేర్లతో ధరణిలో నమోదు చేశారని చెప్పారు. ధరణి ఆధారంగా బెజ్జంకి పుట్టయ్య తన కూతురికి మార్పిడి చేసి ఆమె పేరును రెండు రోజులలోనే ధరణిలో ఎంట్రీ చేయించారని ఆరోపించారు. వెంటనే గ్రామంలో ఎంక్వైరీ చేసి మా వద్ద ఉన్న సాదా బైనామాను కూడా పరిశీలించి అధికారులు హుటాహుటిన ధరణిలో వారి పేర్లు తొలగించారని గుర్తు చేశారు. ప్రస్తుతం భూమిలోకి అక్రమంగా ప్రవేశించి ఇరుకులకు చెందిన బలుసుల ఎల్లవ్వ, గోపాల్పూర్కు చెందిన సంకూరి రాజేశ్వరి, గాలిపల్లి మంగ, కిరణ్ మంగ వారి అబ్బాయిలు దౌర్జన్యంతో దుర్భాషలాడుతున్నారని తెలిపారు. బలుసుల తిరుపతి అనే వ్యక్తి తనతో పాటు ట్రాక్టర్ డ్రైవర్ను బెదిరించాడని ఆరోపించారు. తప్పుడు పత్రాలు సృష్టించి పట్టా మార్పిడి చేసిన అధికారులపైన చర్యలు తీసుకోవాలని కోరారు. సాదా బైనామా ద్వారా కొనుగోలు చేసిన భూమిని ధరణిలో పేరు నమోదు చేయాలని అధికారులను కోరారు.
నేను ముప్పై ఐదు ఏళ్ళ వస్తుంది. నేను పొలము నేనే చేసుకుంటున్నా సారు. బావి తోడుకున్న సారు, చెట్లు దొబ్బేసుకున్న, జరగ దోలుకున్న సారు. ఆ ముప్పై ఐదు ఏళ్ళ నుండి ఇప్పుడు ఈ నెలలో పట్లనే వాళ్ళు అక్కురంగా నా భూమి వారు అమ్మిండ్లు. నేను కొనుక్కున్నా, సాసులు ఉన్నారు సారు. వాళ్ళు భూమిని అక్కురంగా నెల రోజుల్లోనే నేను అప్లై ఇచ్చినా కానీ వాళ్ళు అక్కురంగా దొంగతనంగా పైసలు ఇచ్చి చేసుకున్నారు సార్. నా భూమి నా భూమి నాకు దక్కాలి సారు. దొంగ పట్ట చేసుకొని వాళ్ళు చే చేసుకొని నన్ను ఇట్లా చేస్తుర్రు సారు. దున్ననిత్తలేరు సార్ నా భూమిని. వాడు అట్లనే పడి ఉన్నది సార్. నేను ముప్పై ఐదు ఏళ్ళ ఊరు గామత్తలు అందరు సుతం ఉన్నారు సారు.
లేదు, నేను నేను ముప్పై ఐదు సంది కంటి నీరు నేను కంటి నీరు చేసుకుంటున్నా సారు. నేను బావి తోడుకున్నా, నేను చెట్టు దొబ్బేసినే, నేను సమానం పెద్ద మళ్ళు చేసుకున్నా సారు. వాళ్ళు జనాభాలు అందరు నాటుకొస్తారు సార్ నాకు ఊరు గ్రామాంతరాలు. అంత డబ్బా నేను కలెక్టర్ ఆఫీస్ ముందటనే నా ఇద్దరు మగపిల్లలు పెట్టుకొని నేను తప్పకుండా చస్తా సార్. ఇది న్యాయమైన పద్ధతి కాదు సార్ నాది.
మేము కలెక్టర్ ఆఫీస్లో ఇచ్చినాము, ఎంఆర్ఓ ఆఫీస్లో ఇచ్చినాము, ఆర్డీఓకి ఇచ్చినాము.
ఎంఆర్ఓ ఆఫీస్లో ఇచ్చినాము, ఆర్డీఓలో ఇచ్చినాము.
అయినా కానీ ఏ పండుగ తెల్లారి తొలి ఏకాదశి తెల్లారి నాడు ఆడు పట్టా చేసుకున్నాడు. మరి తదుపరి రోజు మళ్ళీ పండుగ తెల్లారి వాళ్ళ బిడ్డకు పట్టా చేసిండు.
వాళ్ళ బిడ్డ పేరు మీద రిజిస్ట్రేషన్ చేసిర్రు.
మళ్ళీ వేరే వాళ్ళకు పట్టా చేయడానికి వాళ్ళు వెనుక భూమి వేరే వాళ్ళు ఎకరంన్నర ఫ్లాటింగ్స్ కొనుక్కొని పెట్టుకున్నారు. వాళ్ళకు ల్యాండ్కు తొవ్వలేదు.
మా తొవ్వ కోసం
ఆ తొవ్వ కొరకు వీళ్ళని దొంగ పట్టాలు సృష్టించి గోపాల్పూర్కు చెందిన సంకూరి రాజేశ్వరి వాళ్ళ భర్త సంకూరి ఎల్లయ్య, వాళ్ళ రెండో కూతురు తిరుపతి, అల్లుడు తిరుపతి, బిడ్డ మంగ, ముగ్గురు బిడ్డలు ముగ్గురు అల్లురు.
మా ఊరు కూడా కాదు, నలుగురు
అలా ఎల్లయ్య బిడ్డ విఆర్ఏ చేస్తుంది, ఆమె ద్వారా వాళ్ళ అల్లుడు విఆర్ చేస్తారు. వీళ్ళంతా దొంగ పట్టలు చేసి మమ్మల్ని చాలా ఇబ్బంది పెడుతుర్రు. మేము నెల రోజులకు ఉండి పని పాట అన్నం ఆహారం ఇడిచేపెట్టి ప్రొద్దున్న నుండి సాయంత్రం వరకు ఎంఆర్ఓ ముందు సిపికి సుతం మేము ఆ లెటర్ ఇచ్చినాం. మొన్న ట్రాక్టర్ దున్నుకోమని చెప్పిండు ఎంఆర్ఓ, దున్నుకోపోరు మేము మాట్లాడదాం ఏదైనా ఉంటే అని అంటే మేము దున్నినాం. వాళ్ళు మాకు పొలం కాడికి వచ్చి గొడవ చేశారు, కన్నులు వాతిర్రు, దౌర్జన్యంగా పాత పోయిర్రు.
కన్నులు వాతుకున్నారు.